JANAGALAM NEWS కి స్వాగతం.
కొట్టాల దళిత కుటుంబాలను వెంటనే, ఈ కొట్టాలను మోసపూర్వకంగా లోన్ ఇచ్చినటువంటి దళిత కుటుంబాలను వెంటనే, ఈ కొట్టాల గ్రామంలో మోసపూర్వకంగా ఫైనాన్స్ ఇచ్చినటువంటి లోన్లను వెంటనే, ఈ కొట్టాల గ్రామంలో మోసపూర్వకంగా దళిత కుటుంబాలకు ఇచ్చినటువంటి లోన్లను వెంటనే చేయాలి. ఈరోజు జీ కొట్టాల గ్రామంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై కుటుంబాలు రాధమ్మ అనే మహిళ చేత ఈ మైక్రో ఫైనాన్స్ చేత వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు మేమన్నీ తీసుకురండి, నేను మీ పేర్ల మీద లోన్ తీసుకుంటానని చెప్పేసి ఆమె లోన్ తీసుకొని కొంతమంది ఏజెంట్లను అదేవిధంగా మేనేజర్లతో కుమ్మక్కై ఆమె వాళ్ళ చేత ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి దగ్గర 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 పది లక్షల నుంచి పదహైదు లక్షల రూపాయలు ఆ ఫైనాన్స్ చేత డబ్బులు తీసుకొని ఆమె ఈరోజు ఊరు విడిచడం జరిగింది. అందుచేత ఇవ ఎవరైతే ఉన్నారో మైక్రో ఫైనాన్స్లో వాళ్ళు ఉన్నారో ఏజెంట్లు కానీ మేనేజర్లు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి గంట గంటకి ఒక ఫోటో తీసుకుంటూ వాళ్ళ వాళ్ళు క్షుణికావేశాన్ని పొందుతున్నారు. అందుకని చెప్పేసి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఆశ్రయిస్తే వారందరిని కలుపుకొని ఈరోజు టాటా ఫిన్కేర్ ఆఫీస్ దగ్గర దేర్ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించని ఏవైతే ఫైనాన్స్ సంస్థలు ఉన్నాయో వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వాటిని సీజ్ చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా లబ్ధిదారులు లబ్ధిదారులు కలుపుకొని ఎవరైతే సిఐ గారి దగ్గర క్రిమినల్ సిఐ గారి చేత ఎవరైతే ఉన్నారో ఆ లబ్ మోసం చేసినటువంటి మహిళ అదేవిధంగా ఆమెకు సహకరి సహకరించినట్టు వాళ్ళందరి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఈ లబ్ధిదారులందరూ కలుపుకొని మేము కూడా అక్కడ సిఐ సిఐ గారికి అదేవిధంగా కంప్లైంట్ కూడా ఇవ్వ ఇవ్వదలుచుకున్నాము. ఎవరైతే లబ్ధిదారులకు న్యాయం చేయని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి టాటా ఫిన్కేర్ ఒక మైక్రో ఫైనాన్స్ సంస్థ దగ్గర దాదాపుగా అంటే జీ కొట్టాల గ్రామంలో నష్టపోయినటువంటి లబ్ధిదారులు ఇచ్చే మళ్ళీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ధర్నాగాన్ని ఎందుకోసం నిర్వహిస్తున్నామంటే మళ్ళీ వాళ్ళు ఈ సంస్థ నుంచి వాళ్ళకి ఎటువంటివి తెలియకుండా వాళ్ళ పేర్ల పైన కేవలం ఒక ఆధార్ కార్డు తీసుకొని మళ్ళీ ఈరోజు నువ్వు లక్ష లక్ష యాభై వేలు ఇస్తున్నావంటే నీ ఫైనాన్స్లో ఎటువంటి ఉద్దేశం ఉందనేది కానీ బయటకు పడుతుంది. ఎందుకంటే ఈ రోజుట్లో ఒక ఫైనాన్స్ సంస్థ ఒక రూపాయి ఇవ్వాలంటేనే ఎన్ని అనేక రకాలైనటువంటి ఆధారాలు అడుగుతుంది. మళ్ళీ మీ దగ్గర ఏ ఆధారాలు లేకుండా వాళ్ళు కనీసం ఒక సెంటు భూమి లేదు ఉండడానికి, అలాంటి వారికి మీరు ఏ విధంగా ఇచ్చారు అంటే మీరు ఎంతసేపు వాళ్ళతో వసూలు చేసుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు ఆ దళిత కుటుంబాలను మోసం చేయడానికి ఇట్లాంటి ప్రైవేట్ సంస్థలు పుట్టగొడుగులా గుంటకల్లా పుట్టుకొస్తున్నాయి. అందుకోసమే గతంలో కానీ ఒక పది రోజుల క్రితం దాదాపుగా నిర్వహించడం కానీ జరిగింది.
మళ్ళీ పది రోజుల క్రితమే వీళ్ళ లబ్ధిదారులందరినీ కలుపుకొని కానీ మేము మా మీడియా ప్రకంగా అదేవిధంగా పేపర్ ప్రకటన కానీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ రోజు కనీసం పోలీసు వారు ఆ రోజు స్పందించినారా అంటే కానీ ఇంతవరకు స్పందించలా. మళ్ళీ ఈ రోజు మాత్రం ధర్నా నిర్వహిస్తున్నామంటే మాత్రం పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా ఈరోజు ఈ ఫైనాన్స్ సమస్య కాపలా వచ్చారంటే ఎంత సిగ్గుచేటు అనేది తెలుస్తుంది. మళ్ళీ రక్షక భటులు అనేది ఎవరి కోసం? ప్రజల కోసం రక్షక భటులను నియమించినటువంటి పోలీసులు ఈ రోజు ఫైనాన్స్ సమస్య కాపలా వచ్చారంటే ఈ ప్రభుత్వానికి సిగ్గుందని కానీ మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకి ఏదైనా నష్టం జరిగితే దాన్ని వాళ్ళకి ఆసరాగా ఉండి వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేసే పద్ధతిలో ఈరోజు రక్షక భటులుగా పోలీసు వ్యవస్థ ఉండాలి. కానీ ఈ రోజు ఫైనాన్స్ సమస్యలకు మీరు కొమ్ము కాస్తారా? మరి సిఐ గారికి తెలీదా? అదే ఏదైనా చిన్నపాటి జరిగితే మీ సుమోటో కేసులని పేపర్ల ప్రకటన తీసుకొని కేసులు కడతామంటారు. మళ్ళీ ఈరోజు పేపర్లో వచ్చింది కదా, జీకోటాల గ్రామంలో ఇంతమంది దళిత కుటుంబాలకు అన్యాయం జరిగింది కదా, మళ్ళీ ఒక ఆమె మోసం చేసిపోయింది కదా, మరి ఆమె మోసం చేసిన ఆమెని మీరు పట్టుకున్నారా? కనీసం ఈ ఫైనాన్స్ వాళ్ళు రాత్రి పదకొండు గంటల వరకునే వచ్చి వేధిస్తున్నారంటే మీరు ఏ రోజైనా కానీ ఈ ఫైనాన్స్ సమస్యలను పిలిపించి ప్రశ్నించినారా? ఏమీ లేదు. అంటే ఈ పోలీసులకి కనీసం ఈ ఫైనాన్స్ సమస్యలకి ఏదో పెద్దగా ముడిపడి ఉండడం వల్లనే ఈ రోజు ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు సహకరిస్తున్నారు. కానీ ప్రత్యక్షంగా ఈ విలేకరుల సమావేశంలో కనపడుతుంది. ఎందుకంటే నష్టపోయిన రైతులకి, నష్టపోయిన బాధితులకి ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ అండగా నిలుస్తుంది. వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం మేము, అవసరమైతే జైలుకి పోవడం కానీ సిద్ధమే. ఈ రోజు ఈ ఈ ఫైనాన్స్ లో తీసుకున్న లోన్లు కానీ మాఫీ చేయకపోతే ప్రత్యక్షంగా రేపటి రోజుల్లో ఈ ఫైనాన్స్ సంస్థ పైన వీళ్ళని కలుపుకుని దాడిగానే మేము ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కానీ చూసాం, అదేవిధంగా మైక్రో ఫైనాన్స్ అని దాదాపుగా గుంతకల్లో దాదాపు పదహైదేళ్ల క్రితం ఎంతో మంది రక్త ప్రాణాలు తీసుకున్నటువంటి ఫైనాన్స్ సంస్థనే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ తరిమి కొట్టిన రోజులు కానీ గుర్తు తెచ్చుకుని కానీ మేము హెచ్చరిస్తున్నాం. ఒక విధంగా ఈ రోజు కానీ చూస్తున్నాం, దాదాపు అంటే ఈ దీంట్లో కనపరిచాం ప్రైవేట్ ఫైనాన్స్లన్నీ స్పందన అంట, టాటా ఫిన్కేర్ అంట, ఇంకా యాభై రకరకాలటువంటి ఫైనాన్స్ సంస్థలు ఈరోజు ప్రజల్ని ఆసరాగా తీసుకుని వాళ్ళని మాయమాటలు చెప్పి వాళ్ళకి ఎటువంటి ఆధారాలు లేకపోయినా కానీ వీళ్ళే ఆధారాలు క్రియేట్ చేసి వాళ్ళ పేరు పైన లోన్లు ఇస్తున్నారు. కనీసం వాళ్ళకి ఏలు ముద్ర వేసే వాళ్ళు వాళ్ళ సొంతంగా తెలియదు, వాళ్ళ అమౌంట్ ఎంత ఉందనేది వాళ్ళకి తెలియదు. మళ్ళీ అలాంటి వాళ్ళని మీరు తీసుకొని వాళ్ళ పైన లోన్ ఇచ్చామని చెప్పి ఈ రోజు ఇళ్ళ కాడ కార్లు వేసుకొని వచ్చి మీరు మీరు డబ్బులు కట్టాల్సిందే, లేకపోతే మీ మిమ్మల్ని జైలుకి పంపిస్తాం అని నానా రకాల భయభ్రాంతులు గురి చేస్తారా? మీరు ఏమన్నా మీరేమన్నా సీఎం అనుకుంటున్నారా, లేదంటే ప్రభుత్వ అధికారులు అనుకుంటున్నారా? వాళ్ళ సంక్షేమ పథకాలు రానికుండా చేస్తాం, మీకే స్టోర్ బియ్యం రానికుండా చేస్తాం, మీకు అమ్మఒడి రానికుండా చేస్తాం అని నానా రకాలైనటువంటి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఈ దళిత కుటుంబాలు ఈరోజు వాళ్ళ ప్రాణాలకు ఏదైనా నష్టం కలిగితే ఈరోజు ఈ ప్రైవేట్ ఫైనాన్స్లే బాధ్యత వహించాలని చెప్పి కానీ మేము కోరుతున్నాం. ఇంకోటి ఏమంటే ప్రధానంగా చెప్పాల్సిన అంశం విషయంగానే ఏమంటే మళ్ళీ లేబర్ ఆఫీసర్ గారు ఉన్నారు గుంటకల్లో, మళ్ళీ లేబర్ ఆఫీసర్ గారు గాడిదలు కాస్తున్నారా అని మేము ప్రశ్నిస్తాం ఓపెన్ గా. మీరు ఈ ప్రైవేట్ ఫైనాన్సుల్లో ఎంతమంది లేబర్ వర్క్ పనిచేస్తున్నారు అనేది ఎవరు ఇస్తారు? దీనికి అథారిటీ లేబర్ ఆఫీసర్ ఇస్తారు. మరి లేబర్ ఆఫీసర్ ఇచ్చే రోజు ఈ రోజు ఈ ఫైనాన్స్ సంస్థలు ఎంతమంది వర్క్ చేస్తున్నారు? దాదాపు ఇళ్ళ కాడికి ఓ ముప్పై నాలుగు మంది కంపెనీ వాళ్ళు వస్తున్నారంటే మీరు అంతమందికి అథారిటీ ఇస్తారా? కనీసం మీ లేబర్ కార్డులు ఎంతమందికి ఇస్తున్నారనేదైనా మీరు ఆలోచన చేశారా? మీరు కనీసం ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు లేబర్ ఆఫీసర్గా మీరు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఇచ్చే ముడుపులకి మీరు ఆఫీసులో కూర్చొని వాళ్ళ తానా అంటే నువ్వు తందానా అనుకుంటూ ఆడుతుంటే మీ కమ్యూనిస్ట్ పార్టీగా చూస్తూ ఉంటామా? అయితే మేమైతే ప్రసక్తి భయపడే ప్రసక్తి లేదు. పోలీసు వాళ్ళు ఈరోజు వచ్చి రావచ్చు, పోలీసు వాళ్ళు కేసులు పెట్టచ్చు, కానీ మేమైతే ఈ కేసులు భయపడం. అవసరమైతే వాళ్ళ కోసం జైలుకు వెళ్ళడం కానీ సిద్ధమని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వీళ్ళు ఏవైతే లోన్లు తీసుకున్నారో ఆ లోన్లన్నింటి వెంటనే మాఫీ చేయాలా. వీళ్ళపైన ఏవైతే అరాచకాలు చేస్తున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు కట్టాలా. ఈ వీళ్ళని మోసం చేసి పారిపోయిన రాధమ్మ కానీ వాళ్ళ పట్టకల్లా. అదేవిధంగా రాధమ్మకి ఎవరైతే సహకరించారో వాళ్ళని కానీ వెంటనే వాళ్ళపైన కేసు నమోదు చేసి మళ్ళీ వీళ్ళ నుంచి జరిగిన అన్యాయానికి వాళ్ళందరి మీద S C S T atrocity case నమోదు చేయాలని చెప్పి కానీ మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
యొక్క నమస్కారాలు. నా పేరు భవానీ, గ్రామము రాధమ్మ అనే మహిళ మమ్మల్ని చీరలకి అట్లా తీసుకునే కనువేంటే మమ్మల్ని మోసం చేసి మాయ మాటలు చెప్పి ఒకటి రెండు చీరలు ఎక్కువ ఇస్తాను మీకు అది ఇది అని చెప్పి మమ్మల్ని మోసం చేసింది సార్. మాకైతే అసలుకి ఏం తెలియదు. తెలియకోకుండా విషయాలలో తల దూర్చి మమ్మల్ని ఇట్లా చేసి నడి రోడ్డు మీద నిలబెట్టిపోయింది. ఈ ఫిన్కేరు, టాటా, స్పందన అట్లా సారు వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎట్లా అంటే ఎట్లా మాట్లాడుతున్నారు సార్. డబ్బులు మీరు తీసుకున్నారు మీరు కట్టండి అని. మాకైతే ఏం తెలియదు సార్. ఆమె మాకు తెలియకుండా అన్ని మాతో ఇప్పించుకొని ఇట్లా చేసి మమ్మల్ని నమ్మించి మోసం చేసిపోయింది సార్. మాకైతే అసలు ఏమి తెలియదు సార్. ఎట్లన్నా కానీ రాధమ్మ అనే ఆవిడ ఎక్కడుందో కానీ ఆమెను బయటికి తీసుకొచ్చే మార్గం మాకు చూపిండి సార్. మీరే ఎట్లన్నా కానీ పెద్దవాళ్ళందరూ మమ్మల్ని సహకరించి మాకు సాయం చేయండి సార్. సార్ వాళ్ళు మమ్మల్ని ఎట్లా అంటే ఎట్లా మాట్లాడుతున్నారు సార్. మీరు ఇస్తారా లేకుంటే చేస్తారా అనేటట్లు మాట్లాడుతున్నారు సార్. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, రెండు వందలు కూలీలే సార్. మాకు ఏమీ లేవు సార్. కట్టుకునే కాస్తులు గీస్తులు ఏమి లేవు సార్. పనికి పోతే కూలీ లేకుంటే లేదు సార్ మాకు. అందువలన సార్ వాళ్ళు, పోలీస్ సార్ వాళ్ళు, వేరే సార్ వాళ్ళు అందరూ ప్రోత్సహించి మాకు రాధమ్మ అనే మహిళ ఎక్కడుందో గానీ ఆమెని తొందరగా పట్టియండి సార్. ఈడ మాకు ప్రెజర్ ఎక్కువైతుంది సార్. మేమైతే ఆమె వల్ల మేము అంతా మోసపోయి నడి రోడ్లో నిలవన్నాం సార్. తల్లులు పిల్లలు అన్నం చేసుకుని కోకోకుండా మమ్మల్ని పని పోనీకోకుండా పొద్దునొచ్చి ఆరింటికి వచ్చి సార్ వాళ్ళు మమ్మల్ని ప్రెజర్ పెడుతున్నారు సార్. మాకు పనికి పోయే టైం కూడా లేకోకుండా చేస్తున్నారు. అదే కాకుండా మళ్ళీ మేము పనికి పోయినా తప్పించుకొని సాయంకాలం వచ్చేసి మమ్మల్ని ఎనిమిది తొమ్మిది వరకు కానీ కూర్చుంటున్నారు కదా సార్. కూర్చొని అదే కాకోకుండా మీరు అన్నం పెట్టండి, మేము ఇక్కడే ఉంటాము, పొద్దున కలిసింటే ఏడన్నా కానీ తెచ్చి కట్టండి అమ్మా, మీరు అవన్నీ మాకు చెప్పాకండి, రాధమ్మక మీకు ఇచ్చినేదని మాట్లాడుతున్నారు. కానీ మేమైతే ఇయ్యలేదు సార్. మమ్మల్ని మోసం చేసింది సార్. చీరలు గాజులు అవి ఇవి అని ఆశ చూపించి మమ్మల్ని మోసం చేసి పోయింది సార్. ఇప్పుడు మేము ఎవరిని అడుగుతున్నా మాకు ముందుకు సహాయం చేసే ఎవరు రాలేదు సార్. దయచేసి మీరన్నా మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
సార్ మాది జీ కొట్టాలి. ఇక్కడ మేము రాధమ్మ అమ్మ అనే అమ్మాయి అమ్మని ఇట్లా నమ్మి డబ్బులు ఇచ్చాము. ఇంటి దాకా వెళ్ళింటే ఆధార్ కార్డులు అవి ఇస్తే మీకు లోన్ ఇప్పిస్తానని చెప్పి లోన్ ఇప్పించుకుని సార్, ఏదో మెరుపు పెట్టుకున్నాం మేము, పంట అయిపోతేనే ఇస్తాను అని మీరు చేంజ్ చేసుకున్నాను, నాకు సాయం చేయండి అట్లా ఇట్లా నేను ఇంటి దాకా వచ్చి అడిగింటే ఇచ్చినాం సార్. మేము ఆమెకు లోన్ ఇప్పించినాం నమ్మి, ఏదో అనుమంచు కదా బంగిపోతుందని పనులు ఇడిచిపెట్టి పోయి ఇచ్చినాము. డబ్బులు ఇప్పించుకుంది. ఇప్పించుకొని అన్ని ఇంకా సారాలు వచ్చి ఇంటి దాకా డబ్బులు అడుగుతుంటే ఎక్కడికో పోయింది సార్. ఆ సారాలు వచ్చి దీని రోజు మమ్మల్ని అడుగుతున్నారు. మేము పని పోవాలన్నా పని కొనుక్కోకుండా ఉన్నారు. ఇంటి దాకా వచ్చి సాయంత్రం పొద్దున కూర్చుంటున్నారు. ఈ కట్టే తిరాలమ్మా, మీవి కట్టే అన్ని ఉండేది మీరే కట్టాలంటున్నారు సార్. మేము ఇక్కడ మొగుళ్ళతోనే తిట్టించుకుంటున్నాం. ఆమె వెళ్ళిపోయింది, వాళ్ళు వచ్చి తిడుతున్నారు సార్. మేము పనులు కూడా పోకుండా తిరుగుతున్నాం ఇట్లా. మేము ఒకటో రెండు అయితే కడతాం సార్, ఒకరి మీద నాలుగు మూడు ఉన్నాయి ఆ రకంగా కట్టుకోవాలి సార్. మేము పనులు పోకుంటే నడుస్తుంది మాకు ఇండ్లలో. అది ఎవరు అందరు కలిసి ఇలా మాకు సాయం చేస్తే.
అందరికీ నా నమస్కారములు. సిపిఐ పార్టీ పెద్దలకు అందరికీ నా నమస్కారములు. ఈ సారు వాళ్ళేమో మేము ఎన్ని చేసినా కూడా వాళ్ళేమో మా ఇళ్ళ కాటికి వస్తున్నారు. పొద్దున్నే స్కూల్ పిల్లలు స్నానాలు చేసే టైంలో కూడా మాకు బాత్రూంలో డోర్లు కానీ సరిగ్గా లేవు. వాళ్ళేమో సెల్లు సెల్లులో వీడియోలు పెట్టి ఆ వీడియోలు అన్నీ తీస్తున్నారు. మాకు బాత్రూమ్ డోర్లు కానీ ఇంకోటి ఇంకోటి ఏవి కానీ వసతులు సరిగ్గా లేవు. వీళ్ళేమో మమ్మల్ని ఏమో సెల్లులు ఆఫ్ చేసుకోమంటున్నారు, వాళ్ళేమో సెల్లులు ఆఫ్ చేసుకొని మా సంసారం అంతా రోడ్డుకి ఇరుస్తున్నారు వాళ్ళు. ఈ విధంగా టార్చర్ పెడుతుంటే మేము ఏమి ఇది సావాలా బతకాలా అనేది కూడా మాకు ఆలోచన ఇప్పటికీ అర్థం కాలేదు. ఈ మన పోలీసు వారు కానీ మిగతా పెద్దలు కానీ మా బాధల్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఏదో ఒక గట్టెక్కిస్తారని అందరినీ ఆశిస్తూ నమస్కరిస్తున్నాను. మేము చావాలా బతకాలా అనేది కూడా మాకు తెలియదు. ఆలోచన చేస్తే ఇదంతా ఎందుకురా, నేను నా పిల్లలకు టార్చర్ పెట్టాలా, ఏదైనా మందుల షాప్ లేకపోయి ఓ పురుగుల మందు తీసుకొచ్చుకొని తాగితే ఇక్కడ అయిపోతాయి కదా, వాళ్లకు మా పేర్ల పైన ఇన్సూరెన్స్ ఉంటాయి, వాళ్ళ లోన్లు కట్ చేసుకుంటారు, నా పిల్లలనన్నా ఈ టార్చర్ నుంచి తప్పించుకుంటా కదా, ఈ జీవితాంతం నేను బతుకుండి వాళ్ళని ఎందుకు టార్చర్లో ఇరికేలా అనే ఆలోచన పుడతాను సార్ ఒక్కోసారి. ఈ విధంగా రాత్రులు నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. వాళ్ళైతే పొద్దున్న లేస్తే వాళ్ళే, సాయంత్రం సాయంత్రం కాడ వాళ్ళే, మీరు ఇచ్చేదానా మేము ఎక్కడ పోలేము, మీరు వస్తారా రాండి, మా ఇంటికి రాండి, డిఎస్పీ దగ్గరికి రాండి, ఎస్పీ దగ్గరికి రాండి, పయ్యావుల కేసుకు ఫోన్ చేయాలా, ఆర్థిక శాఖ మంత్రికి ఫోన్ చేయాలా, మాట్లాడతారా, సిపిఐ వాళ్ళు ఏం చేస్తారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏం చేయ రాండి మా ఇంటికి రాండి, మేము వస్తాం, మేము కేసు పెడతాము, ఆర్థిక శాఖ మంత్రి దగ్గరికి పోదానండి, కేశవుల దగ్గరికి పోదాం రండి, ఏమిటి ఏంటో సార్ మాకు మా నోరు తిరుక్కోకుండా వాళ్ళే ఏమేమో చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇవన్నీ వాళ్ళ మాటలు వినలేక వినలేక మేమే చావాలనిపిస్తాను సార్.